సిద్దిపేట జిల్లా శ్రీ కొమరవెల్లి మల్లికార్జున స్వామిని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న దర్శించుకుని ప్రత్యేక పూజలు, అభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీర్వచనంతో పాటు తీర్థప్రసాదాలు అందించారు. అనంతరం చేర్యాల పట్టణంలో మల్లన్న ప్రెస్ మీట్ నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హయాంలో ₹1,00,000 రైతులకు రుణమాఫీ చేసిన ఏకైక ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదే అని అన్నారు.
భూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం యజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి దేవదేవ హర మహాదేవ.
ఇది ఒక రకంగా ప్రతాపన్న విజయంగా నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే పరస్పరం సహకరించుకుంటూ ముందుకు పోవాలనేటువంటి నిర్ణయంతో అన్న వైపు అసెంబ్లీలో ఇక్కడ జర్రంతలో జారిపోయిన చేపను అక్కడ నేను కొట్టగలిగిన. సో ఏదేమైనప్పటికీ కూడా జనగామ జిల్లా ప్రజల ఆశీర్వాదం, జనగామ పట్టభద్రుల ప్రేమ ఆప్యాయతతోటే మీ అందరూ కూటమి సభ్యులు కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, ఇతర నాయకులు కానీ మీ అందరూ సహకరించి నన్ను ఇవాళ చట్టసభకు పంపించడం జరిగింది. మీ అందరి రుణం తీర్చుకునేటువంటి సమయం దగ్గరకు వచ్చింది. సో ఇవాళ ముఖ్యంగా జనగామ జిల్లాలో కొమరవెల్లి మల్లన్న స్వామి ఆయన కరుణా కటాక్షం ఇవాళ కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన, మనందరిపైన ఉంది. అందుకోసమే స్వామివారి దర్శనార్థం అన్న ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా మిత్రులందరూ కోరినట్టుగా చేర్యాల మండలానికి కానీ లేదంటే కొమరవెల్లి మండలానికి కానీ బాధ్యత బాధాప్తనే అడుగుతా ఉన్నారు. ఇప్పటిదాకా మన ప్రెసిడెంట్ సాబ్ ఇటోబాయ్ సీనన్న బాధాప్తనే అడుగుతా ఉన్నాడు. మరి వచ్చిన నిధుల సంగతి ఏందని అంటా ఉన్నాడు. ఏడిగో మీ పావుచేరు మీకు ఉంటది.
రావాల్సిన నిధుల కంటే ఒక రూపాయి ఎక్కువనే తీసుకపోదురు. దానికి ప్రతాపన్న సాక్షిగా నాది హామీ. ఓ రకంగా మీ అందరు కూడా, మీ అందరికి తెలిసిందే, 34 అసెంబ్లీ నియోజకవర్గాలు నా పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి. వీడికి మొదలు పెడితే భద్రాచలం దాక్కుంది, కొమరేలి కాడికి భద్రాచలం దాక్కుంది, అటు ఏటూరు నాగారం నుంచి నాగార్జున సాగర్ దాక్కుంది. కాబట్టి మీరు రాబోతున్నటువంటి, మన ముందున్నటువంటి టాస్క్, రాబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు అత్యంత కీలకమైనటువంటి ఎన్నికలు. ఆ ఎన్నికల్లో